వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. sri mata telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం కుంభరాశి వారికి రానున్న 365 రోజులు 2025 జూన్ నెల దాకా, అంటే ఖచ్చితంగా సంవత్సరం దాకా ఈ యొక్క రాశి ఫలితాలు, ఈ యొక్క 365 రోజులు రాశి ఫలితం ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు లగ్నంలో శని ఉంటే అర్థం ఏమిటి? ఏలినాటి శని రెండో దశ మొదలయ్యింది, రెండో మెట్టు ఏలినాటి శని అని అర్థం అనమాట. ఇప్పుడు ఎప్పుడైతే లగ్నంలో శని ఉంటాడో లగ్నాధిపతి కూడా ఆయనే అయినప్పటికీ సరే ఇదంతా కూడా కర్మ నివృత్తి కాబట్టి అనుభవించక తప్పదు, కర్మ ఇదంతా. కాబట్టి ఈ యొక్క శని ఎట్లా ఉంటుందయ్యా అంటే లగ్నంలో ఉంటే మానసికంగా ఇబ్బందులు, వృత్తిపరంగా ఇబ్బందులు, ఆరోగ్యపరంగా ఇబ్బందులు, కుటుంబ పరంగా ఇబ్బందులు, అట్లనే ధనపరంగా ఇబ్బందులు, ప్రతి విషయంలో కూడా ఏదో ఒక ఇబ్బందులు చికాకులు కుంభరాశి వారికి తప్పదు. వచ్చే సంవత్సరం దాకా ఈ ఇబ్బందులు తప్పదు. జూన్ నెల, వచ్చే సంవత్సరం జూన్ నెల దాకా ఈ ఇబ్బందులు తప్పదనే చెప్పాలన్నమాట. ఈ శనేశ్వరుడికి చక్కగా ఎంత ఆరాధన చేస్తే అంత మంచిది. అట్లనే శనేశ్వరుడు ఇంకా మానసికంగా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాడు, వృత్తిపరంగా ఇబ్బందులు పెట్టేస్తూ ఉంటాడు, ధనాన్ని సరైన సమయానికి ధనాన్ని ఇవ్వడు. కాబట్టి ఇలా ఏ రకంగా చూసినా సరే ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. ఆ తర్వాత చూసినట్టయితే ద్వితీయంలో రాహు సంచారం. ద్వితీయంలో రాహు ఉంటే చెడు పని చేసైనా సరే ధనాన్ని సంపాదించాలి అనే ఆలోచనలు ఇస్తూ ఉంటాడు రాహు. అర్థమవుతుందండి? చెడు పని చేసైనా సరే ధనాన్ని సంపాదించాలి, ధనం మీద ఇష్టాన్ని పెంచుతాడు. బాగా ధనాన్ని సంపాదించాలనే ఆలోచనలతో చెడు పనులు చేయడానికి అవకాశం ఉంది. ధనం సంపాదించడం కోసం చెడు మార్గాలను ఎంచుకునే అవకాశం ఉంది. కాబట్టి అలాంటివన్నీ కూడా పెట్టుకోకుండా ధర్మ మార్గంలో ధనాన్ని సంపాదించడం చాలా ఉత్తమం. ఇక్కడ రాహు ధనాన్ని ఇస్తాడు, ఏదో పరంగా ధనాన్ని ఇస్తాడు. అయితే ఈ చెడు పరంగా కూడా ధనాన్ని సంపాదించే అవకాశం ఉంది కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. ఆ తర్వాత చూసినట్టయితే చతుర్థంలో గురు సంచారం. ఎప్పుడైతే చతుర్థంలో గురువు ఉంటాడో, కుటుంబంలో గురువు ఉంటాడో కొంత అనుకూలిస్తాడనే చెప్పాలి. అయితే ఇక్కడికి ఇదేమైంది? శత్రుస్థానమైంది. చతుర్థం శత్రుస్థానమైంది. శని వీరికి ద్వితీయాధిపతి, ఏకాదశానికి అధిపతి. చక్కగా చతుర్థంలో కొంత అనుకూలిస్తున్నాడు గురువు. శత్రుస్థానం అయినప్పటికీ సరే కొంత అనుకూలిస్తున్నాడనే చెప్పాలన్నమాట. కుటుంబ పరంగా బాగుంటుంది, కుటుంబంలో సౌఖ్యం పెరుగుతుంది. మీరు ఏదన్నా కొత్త వాహనాలు కొనాలన్నా, లేదు ఏదన్నా మీకు నచ్చినట్టుగా ఇల్లు కట్టుకోవాలన్నా, గృహ నిర్మాణానికి ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా చాలా శుభమైనటువంటి సమయం అనే చెప్పాలన్నమాట. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి ముఖ్యంగా అష్టమంలో కేతు సంచారం. ఎప్పుడైతే అష్టమంలో కేతు ఉంటాడో అనారోగ్య సమస్యల్ని బాగా పెంచుతాడు.
అట్లానే మీలో మానసికంగా ఇబ్బందులు పెట్టేస్తూ ఉంటాడు, బుద్ధిని సరిగ్గా పనిచేయకుండా చేస్తూ ఉంటాడు ఈ కేతు. అట్లానే బుద్ధిపరంగా అంటే మెదడుకి సంబంధించిన రోగాన్ని ఇస్తూ ఉంటాడు, కొంత జాగ్రత్త వహించండి. ఆ తర్వాత చూసినట్టయితే కేతు వీరికి అష్టమంలో ఉన్నాడు, తగ్గని అనారోగ్యాన్ని ఇస్తూ ఉంటాడు. అంటే దీర్ఘకాలికంగా శరీరంలో ఉండే అనారోగ్య సమస్యల్ని కేతు అష్టమంలో ఉండిస్తాడు కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. అసలుకే ఏలినాటి శని ఇబ్బంది పడుతూ ఉన్నామంటే ఇక్కడ కేతు వల్ల కూడా ఇంకా ఇబ్బందులు పెడుతూ ఉంటాడు అనారోగ్యపరంగా. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు ఆరోగ్యపరంగా ఎంత జాగ్రత్తలు తీసుకుంటే అంత మంచిదని గ్రహించాలి. ఆ తర్వాత వీరికి ఇప్పుడు పరిహారానికి వస్తే ముఖ్యంగా ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి శివారాధన చేయడం చాలా మంచిది. ఎంత ఈశ్వరుడికి ఆరాధన చేస్తే అంత ఫలితం పొందుతారు. అట్లానే శనేశ్వరుడికి తైలాభిషేకం చేసుకోవడం, ప్రతి శనివారం కూడా శనేశ్వరుడికి తైలాభిషేకం చేసి అష్టోత్తరంతో పూజ చేసుకోవడం చాలా మంచిది. అట్లానే ద్వితీయంలో రాహు, ధనంలో రాహు ఉన్నాడు కాబట్టి ఎప్పుడైతే లక్ష్మీ ఆరాధన చేయడం చాలా మంచిదండి. లలిత ఆరాధన చేయడం చాలా మంచిది కుంభరాశి వారు. అట్లానే చతుర్థంలో గురు సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే కుటుంబంలో గురువు ఉంటాడో కొంత అనుకూలిస్తున్నాడు కాబట్టి ఇంకా అనుకూలించాలంటే దత్తాత్రేయ స్వామికి ఆరాధన మంచిది. అట్లానే వీరు దక్షిణామూర్తికి కూడా ఆరాధన చేయడం చాలా మంచిది. అట్లానే ఇప్పుడు అష్టమంలో కేతు ఉన్నాడు. అష్టమంలో కేతు ఉంటే అది అష్టమం అంటే మృత్యుస్థానం అని అర్థం. కేతు మోక్షకారకుడు. ఎప్పుడైతే మోక్షకారకుడు మృత్యుస్థానంలో ఉంటాడో యాక్సిడెంట్లు కానీ ఇట్లాంటివి అయ్యే అవకాశం ఉంది, జాగ్రత్త వహించాలి. ఇప్పుడు ఈ కేతు అనుగ్రహించాలంటే ఏం చేయాలి అంటే మీరు చిత్రగుప్తుడికి ఆరాధన చేయాలి, యమధర్మరాజు కూడా ఆరాధన చేయాలండి. యముడికి ఆరాధన, చిత్రగుప్తుడి ఆరాధన మాకు తెలీదు అంటారేమో, కానీ కొంత మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని చక్కగా ఆ దేవతలకు ఆరాధన చేయడం వల్ల చాలా మంచి పరిహారం అనేది మీరు పొందవచ్చు. లేదు ఈ కుంభరాశి వారికి ఏదైనా సమస్య ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో నన్ను సంప్రదించండి. చక్కగా నేను దానికి తగ్గ చక్కటి పరిహారం చెప్తాను, మీరు చక్కటి ఫలితాన్ని కూడా పొందవచ్చు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి ఫ్యామిలీ ఎవరైనా ఉంటే చక్కగా మన వీడియోకి ఒక లైక్ చేయండి, అట్లానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులు ఎవరైనా కుంభరాశి వారు ఉంటే ఈ వీడియోని కూడా వారికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇక ఈ వీడియో ఇంతేనండి, సెలవు.